మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావుకి ప్రస్తుత మంత్రి బొత్స సత్యనారాయణ భయం పట్టుకుంది. బొత్స ప్రస్తుతం చీపురుపల్లి వైసీపీ ఎమ్మెల్యే. ఆయనకు పోటీగా తెలుగుదేశం అభ్యర్థి స్ట్రాంగ్ గా ఉండాలని చంద్రబాబు డిసైడ్ అయ్యారు. అందుకే చీపురుపల్లిలో పోటీ చేయమని గంటాకు సలహా ఇచ్చారు. కానీ ఆయన మాత్రం చీపురుపల్లి వెళ్లడానికి ఒప్పుకోలేదు. భీమిలి నుంచే పోటీకి దిగుతానని మొండికేశారు. అక్కడ బొత్స మీద గెలవడం కష్టమని గంటా భయపడ్డారు. తనను బలిపశువును చేస్తారా అంటూ టీడీపీ హైకమాండ్ను ప్రశ్నించారు కూడా. కానీ డామిట్, కథ అడ్డం తిరిగింది. నేను వీడని నీడను నేనే అంటూ బొత్సాయే భీమిలీకి షిఫ్ట్ అవుతున్నారట. దాంతో ఇలా జరిగిందేంటబ్బా అని గంటా తలపట్టుకుంటున్నారు. బొత్స ఈసారి భీమిలీకి షిఫ్ట్ అవడానికి ముఖ్య కారణం ఆయన భార్య బొత్స ఝాన్సీ విశాఖ ఎంపీగా పోటీ చేస్తుండడమే. భీమిలి కూడా అదే లోక్సభ నియోజకవర్గంలో ఉంది. అందువల్ల ఇద్దరి ప్రచారానికి పనికొస్తుంది. ఆ లోక్సభ సీటు పరిధిలో మిగిలిన అసెంబ్లీ నియోజకవర్గాలపైన శ్రద్ధ పెట్టడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఝాన్సీకి టికెట్ ఇస్తామని వైసీపీ చెప్పిన తర్వాత తనకు అదే నియోజకవర్గ పరిధిలో టికెట్ ఇవ్వాలని షరతు పెట్టారట బొత్స. అందుకు జగన్ కూడా ఒప్పుకున్నారని సమాచారం. భీమిలి నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ. ఇక్కడ రాజులు గాని కాపులు గాని పోటీ చేస్తున్నారు, గెలుస్తున్నారు. అందుకే భీమిలి నుంచే పోటీకి బొత్స ఇంట్రెస్ట్ గా ఉన్నారని సమాచారం. బొత్స భీమిలికి వస్తే గంటా శ్రీనివాసరావు పరిస్థితి ఏంటని టీడీపీలో చర్చ జరుగుతోంది. ఈ సీట్ను జనసేన అడిగినా త్యాగం చేయడానికి గంటా ఒప్పుకోలేదు. చీపురుపల్లికి వెళ్లమన్నా సరే లేదు, నేను ఇక్కడే పోటీ చేస్తానని భీష్మించుకున్నారు. ఇప్పుడు బొత్సాయే భీమిలికి వస్తుండటంతో చంద్రబాబు కూడా గంటా ప్రతిపాదనకు ఓకే చెప్పే ఛాన్స్ ఉంది. ఎటు తిరిగి ఈసారి బొత్స మీదే పోటీ చేయాలని గంటా శ్రీనివాసరావుకి రాసిపెట్టి ఉందేమో.